ఒక పాట పాడేస్తాను. ఓకే, అందరు రెడీగా ఉండండి. చిన్న రెడీనా?
Ready.
One two three.
One two three go.
Muvvala నవ్వకల ముద్దమందారమా, ముగ్గులో దింపకిలా ముక్త సింగారమా, నెలకే నాట్యం నేర్పవే నయగారమా, గాలికే సంకెళ్ళేసావే. ఏంటనండి సబ్ కాన్షియస్లో అన్నీ కూడా ప్రతి ఏ మ్యాటర్నో బయటకు వచ్చేస్తూనే ఉంది. అంటే ప్రతి ఒక్కళ్ళకి సబ్ కాన్షియస్లో చాలా చాలా ఉంటాయి, కానీ అవి బయటికి లాగే వాళ్ళే లేక అట్లా ఆగిపోతాయి అన్నమాట. కానీ మా చిన్న ఆ యొక్క నిధిని ఇలా లాగుతున్నాడు నా అన్నీ కూడా. మా చిన్న ఎంకరేజ్మెంట్తో నేను ఇలాగ వీడియోస్ చేస్తున్నాను. చెప్పొద్దు అంటున్నాడు, అయినా నేను నాకు ఎందుకు చెప్పాలనిపిస్తుంది.
కరెక్ట్.
అలా అనక చిన్న, మా చిన్ని తండ్రి ఎంకరేజ్మెంట్తోనే నేను ఇలా పాట పాడగలుగుతున్నానండి, లేదా నేను పాడలేను ఎవరి ముందు కూడా. Okay, thanks for watching. See next bye.